హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ anantapur లోని RDT stadium దగ్గర అయితే ఉన్నామండి. RDT stadium దగ్గర ఫ్రీ పాస్లు ఇస్తున్నారని చెప్పి క్రికెట్ అయితే ఆడుతున్నారు కదండి. ఆ క్రికెట్ కోసం ఫ్రీ పాస్లు ఇస్తున్నారు కదా, ఫ్రీ పాస్ల కోసం జనాలు అయితే చాలా మంది వచ్చారు. మొత్తం యువతే వచ్చారు, చూడొచ్చు మీరు. ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో వచ్చింది, కవర్ చేశాను చూడండి. సో ఇప్పుడు లోపల పోయి చూద్దాం. ఉండేది 4000 టికెట్లు. ఈ 4000 టికెట్ల కోసం దగ్గర దగ్గర 50,000 మంది పైన వచ్చింటారు నాకు తెలిసి. లోపల పోతే చూపిస్తా ఇప్పుడు మీకు. 50,000 మంది పైన వచ్చింటారు. లోపల కూడా వెళ్దాం ఇప్పుడు. వచ్చే వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు పోతున్నారు. అన్న చాలా మంది వచ్చినట్లే. చూద్దాం లోపల ఇంకా ఎంతమంది ఉన్నారో లేదని చూద్దాం లోపల. సెల్ఫీ కాదు, ఆ వీడియో కాదు, చూడు కాదు. చూడొచ్చు ఎంతమంది వచ్చినారు చూడండి. చాలా మంది వచ్చినారు. లోపల కూడా చూడండి మొత్తం అంతా ఎంతమంది వచ్చినారు చూడండి. అంటే ఫ్రీ అని చెప్పే లోపల మొత్తం అంతా ఎగబడినారు జనం అంతా. టికెట్ల కోసం ఎగబడుతున్నారు చూడండి. ఎంతమంది వచ్చినారు చూడండి. అంటే ఫ్రీ పాస్ అంటున్నారు కాబట్టి అందుకు చాలా మంది వస్తున్నారు. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఈ క్రికెట్ అయిపోయేంత వరకు మన ఛానల్లో వీడియోస్ అనేది రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి. చూడొచ్చు. ఈ బండ్లు పార్కింగ్ కూడా స్థలం ఉండదేమో నాకు తెలిసి. ఓన్లీ టికెట్లు ఇస్తున్నారు, అనౌన్స్ చేసినారు. అనౌన్స్ చేస్తే ఇంతమంది వచ్చినారు చూడండి. సో వెళ్దాం ఇంకా స్టేడియం పైన కూడా చాలా మంది ఉన్నారు. సో మైన్ క్రికెటర్లు అయితే రారు. రోహిత్ శర్మ ఇచ్చినారా పాస్నా?
వచ్చింది.
అవునా? సరే లేదు లేదు, యూట్యూబే
ఇది ఇన్స్టాగ్రామా లేకుంటే యాది నీ పేరు?
ఇది. నాగలింగం అని వస్తుంది. NAGALINGAM TILES అని కొట్టి వచ్చేస్తుంది. కొంతమందికి అయితే ఫ్రీ పాస్లు అయితే దొరికినాయి. ఇప్పుడు చూపించాం కదా మనం కూడా. ఓ చూద్దాం, ముందరకు కూడా వెళ్దాం, ఇంకా ముందుకు వెళ్దాం. ఓన్లీ ఫ్రీ పాసులకి ఎంతమంది వచ్చినారంటే క్రికెట్ ఆడే రోజు ఇంకా ఎంతమంది వస్తారు? అయితే మైన్ ప్లేయర్లు అయితే రారు, విరాట్ కోహ్లీ వీళ్ళంతా రారు, మామూలు ప్లేయర్స్ అయితే వస్తారు. ఇంకా రెడీ చేస్తున్నారు, డివైడర్స్ కూడా కడుతున్నారు ఇంకా. సో ఎవరైతే రాకండి అయిపోయినాయి పాసులు అయితే అయిపోయినాయంట. అప్పుడు అంతా వెనక్కి వెళ్ళిపోతున్నారు మొత్తం అంతా. దొరికినాయా? దొరికినాయా? అయిపోయినాయా? పాసులు అయితే అయిపోయినాయి. ఎన్ని డీనా యాది ఇది? సీనా? సిడి.
సీడీనా?
పాసులు అయితే అయిపోయినాయి టోటల్. మరి ఇంకా రేపు ఏమన్నా ఇస్తారో లేదో తెలియదు.
పండగ.
లాస్ట్ కొడతావా? చాలా మంది వచ్చినారు, అందరినీ బయటికి పంపిస్తున్నారు. అయిపోయినాయి, అందరినీ వెనక్కి అయితే పంపిస్తున్నారు. 9
ఏకంగా ఇప్పుడు పోయి చూడు.
2 రోజులకైతే ఇచ్చేసినారని చెప్తున్నారు. చూడొచ్చు, మొత్తం పంపిస్తున్నారు చూడు. సో ఇంకా వర్క్ చేస్తున్నారు. ఇక్కడ కూడా స్టేడియం కడతారు అనుకుంటా, ఇంకా చూడొచ్చు.
కింద ఉన్నారు పిల్లలు.
ఏ కాలా?
చూడొచ్చు, మొత్తం అంతా టికెట్లు చూపిస్తున్నారు. వాన పడుతుంది, ఎండ పడుకుంటే. సో మొత్తం సెల్ఫీలు దిగుతున్నారు. టికెట్లు దొరికిన వాళ్ళు ఆనందంగా ఉన్నారు, టికెట్ దొరికిన వాళ్ళు నిరాశగా ఉన్నారు. తడకలు అయితే కడుతున్నారు ఇంకా ఎండకు రాకుండా.
నాతో కూడా ఒకవేళ వస్తా అంటే ఫైనల్ తప్పు ఇంకా ట్రోఫీ తీసుకుంటుంది. పైకి ఎక్కినా
చూడొచ్చు ఎంతమంది జనాలు వచ్చినారు చూడు. సో ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. దేవుడా, క్రికెట్ ఆడే ఎంతమంది వస్తారు ఇంకా.